ఉన్నారు? మేమైతే మస్తున్నాం. ఎంత పని చేసినా మీ ఇంట్లో పనే ఒడవదు అంటారండి మాకైతే చుట్టుపక్కల వాళ్ళు నన్ను. ఎందుకంటారో నాకు అర్థం కాదు. అంటే ఒకటి నాకు గుర్తు బాగా, ఎందుకంటే నేను ఎవరికి ఏది నచ్చిందో అది చేసి పెడతాను, అందుకని నాకు పని ఒడవదేమో అనుకుంటా. ఒక్కొక్కసారి నాకు కూడా అనిపిస్తుంది, అబ్బా అందరు పని అయిపోతుంది, అందరు మంచిగా ముచ్చటాడుకుంటారు, నేనెందుకు ముచ్చటాడను, నాకు ఎప్పుడు చూసినా పనే ఉంటుంది అని అంటే ఎక్కడ పని ఒడుస్తుందండి. ఒక ఆమెకు ఒకటి ఇష్టం, ఒకరికి ఒకటి ఇష్టం, ఒకరికి ఒకటి ఇష్టం. ఇలా అయితే పని ఎక్కడి నుండి అవుతుంది? పూరి చేస్తే ఒకరికి పూరి ఇష్టం, మళ్ళీ ఒకరికి మమ్మీ నాకు పూరి వద్దు, అదే పిండితో నాకు చపాతీ చేయి అంటారు. ఒకరు పూరిని కీమాలో తింటే, కీమా వండితే, ఇంకొకరేమో చపాతీని చాయ్లో తింటారు. ఎక్కడ అవుతుంది ఇంత పని ఉంటే? అస్సలు అవ్వదండి. అన్నీ అందరికీ నచ్చినాయి అన్నీ చేసి పెట్టామనుకో అసలు వాళ్ళ ఇంట్లో పనే ఉడవదండి నాకు తెలిసినంత మటుకు. మీ ఇంట్లోనూ అంతేనా? ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అయితే పనే ఉడవదు కదా. ఒకవేళ మీ ఇంట్లోనూ అంతే అయితే నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. ఇంకా పూరి ఆ రోజు కీమా వండేస్తాను, అయిపోతుంది, టిఫిన్ అయిపోతుంది, ఆఫ్టర్నూన్ లంచ్కి కూడా అయిపోతుంది అనుకుంటే ఎక్కడండి పిల్లలు ఉడవనిస్తేనా? ఇదంటారు అదంటారు, ఒకరికి పూరి ఒకరికి చపాతీ, ఇదే పనిగా. నాకు ఇదే టిఫిన్ కాదండి, ఏ టిఫిన్ అయినా ఒక ఇడ్లీ చేసినా రెండు చట్నీలు చేయాలి, పల్లీ చట్నీ చేయాలి, పుట్నాల చట్నీ చేయాలి. పల్లీ చట్నీ మా చిన్న పాపకి ఇష్టం, పుట్నాల చట్నీ మా పెద్ద పాపకి ఇష్టం. ఇలా అయితే అయినట్టే అనుకున్నా నేను. ఇంకా వాళ్ళకు చేసి పెట్టడం కంటే ఒక అమ్మగా నాకు ఇంకేం కావాలండి. అందుకనే నేను అన్నీ ఎవరికి ఏది అడిగితే అన్నీ చేసి పెడతాను ఓపికతోని. ఎంత ఓపిక ఉంటే అంత బాగుపడతామన్నది ఇదేనేమో. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి.